హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నా ఛానల్ పేరు వచ్చి Ramadevi's world అండి. ఎందుకంటే నా వీడియోలు అయితే చాలా లేట్ అయిపోయింది. అంత అంటే నేను అక్కడికి వెళ్ళట్లేదు అనమాట. నేను వేరే పని మీద తిరుగుతున్నాం అనమాట, నేను మా ఆయన. కానీ లేట్ అయినందుకు మాత్రం సారీ. ఎందుకంటే నేను వారం వారం అంటే దగ్గరలోనే ఉన్నా కదా, ప్రతి ఒక్కటి పెడదాం అనుకున్నా కానీ నాకు అసలు టైం కుదరట్లేదు అనమాట వెళ్ళడానికి. కానీ ఇప్పుడు ఏంటంటే అందరు నా ఫోన్లు చేస్తున్నారు, అక్క ఏమైంది, ఇంకా ఎప్పుడు ఇస్తారు ఏంటి అనేసి ప్రతి ఒక్కరు అడుగుతున్నారు అనమాట. అసలు ఎక్కడి వరకు వచ్చింది, పనులు ఎక్కడి వరకు జరుగుతున్నాయి అనేసి ఎవ్వరికీ అర్థమవుతలేదు. అందరూ నాకు ఫోన్లు చేస్తున్నారనమాట. నేనైతే ఇక అందుకని ఇప్పుడు పెడుతున్నా అనమాట. ఇప్పుడు ఇంకా నేనేంటంటే ఇంకా సార్ వాళ్ళకు కూడా ఫోన్ చేసి కనుక్కున్నాను. మళ్ళీ ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా అడిగితే నాకు చెప్పారనమాట. ఎందుకంటే నేను ఆల్రెడీ అంతకుముందు నేను మా ఆయన ఇద్దరం కలిసి వెళ్ళాము. వెళ్ళినాం కానీ ఆ రోజు సాయంత్రం వరకు పోయినాం అనమాట. ఎప్పుడు 4కి వెళ్ళినాం అనమాట. అప్పుడు సార్ వాళ్ళు ముగ్గురు ఉన్నారనమాట. విజయ్ కుమార్ సారు ఇంకా మిగతా ముగ్గురు సార్లు ఉన్నారనమాట. ఎందుకంటే కరెంటు గురించి వెయిట్ చేస్తున్నారు పాపం. అప్పటికి గంట అయిపోయింది, 5 వరకు ఉన్నారనమాట సార్ వాళ్ళు. అసలైతే 4కి అట్లా వెళ్ళిపోతారు, అలాంటిది 5, 5:30 వరకు ఉన్నారు వాళ్ళ కరెంటు వాళ్ళ కోసం వెయిట్ చేసుకుంటూ. కానీ ఆ రోజు కరెంటు వాళ్ళు కూడా రాలేదు. ఇక సోమవారం రోజైతే వచ్చిండ్రనమాట. వచ్చినాక ఇక కరెంట్ పని స్టార్ట్ చేసిళ్ళు. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి, లైక్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఈ వీడియో ఇదివరకు మనోళ్ళే పెట్టారనమాట, అది నేను తీస్తున్నాను. ఎందుకంటే నాకు వెళ్ళడానికి కూడా టైం కుదరట్లేదు. ఇక ఆ రోజు శనివారం రోజు వెళ్ళడమే, ఇక మళ్ళీ వెళ్ళలేదు. వెళ్దాం అనుకున్నా కూడా మధ్యలో వానలు పడ్డాయి, అంటే చినుకులు పడ్డాయి కదా, నాకు బయటికి వెళ్ళబుద్ధి కాలేదు. ఇక 2-3 డేస్ వరకు ఇంట్లోనే ఉన్నా నేను, ఇంకా ఎటు వెళ్ళలేదు, వెళ్ళాలనిపించలేదు కూడా నాకు. ఇక కొందరైతే మనోళ్ళే పెట్టిండనమాట. పెట్టి మనకి వీడియోలు నాకైతే అంటే మన గ్రూప్లలో పెడతారు కదా, ఆ వీడియోస్ నేను పెడుతున్నా అనమాట. ఎందుకంటే కొందరికి గ్రూప్ లేదు, కొందరికి ఏమో ఇక నాకు తెలిసినంత వరకు కొందరు పెట్టింది నేను పెట్టేస్తున్నానండి. కానీ మనకైతే వర్క్ స్టార్ట్ అయిందండి, కరెంట్ వర్క్ కూడా స్టార్ట్ అయిందనమాట మనకి. కానీ సార్ వాళ్ళు ఫస్ట్ వరకు ఎట్లా ఇస్తామన్నారంటే 2, 3 అట్లా ఆ బ్లాకుల వైజ్గా ఇద్దామనుకున్నారు సార్ వాళ్ళు. కానీ ఇప్పుడు ఎట్లున్నదంటే అన్నీ ఒకేసారి ఇస్తామన్నట్టుగా వార్త తెలిసిందనమాట నాకు. ఎందుకంటే మరి అన్నీ అంటే కొందరు ఉంటారు కదా, ఏ మా వాళ్ళకి ఇచ్చారు మాకెందుకు ఇవ్వలేదు అది ఇది అనేసి మళ్ళీ తలకాయ నొప్పి ఎందుకు అనేసి మార్చి ఇక కొందరికి ఉంటుంది కదా, అయ్యో మరి వాళ్ళకి ఇచ్చారేంటి మాకెందుకు ఇవ్వలేరు అన్న ఫీలింగ్ కూడా కొందరికి ఉంటుంది కదా. అందరికీ కొందరు అర్థం చేసుకుంటారు, కొందరు అర్థం చేసుకోలేరు. అట్లా అనేసి నేనైతే అనుకుంటున్నాను. ఆ విధంగా ఉంటుందని చెప్పేసి సార్ వాళ్ళు గట్లా మళ్ళీ టైమింగ్స్ మార్చారనమాట. ఎందుకంటే మళ్ళీ కరెంటు కూడా మొన్న 3-4 డేస్ వరకు వానలు వచ్చినాయి.
మళ్ళా అట్లా కొన్ని ఎంతైనా గవర్నమెంట్ అంటే మనకి 10 డేస్లో ఇస్తుంది అనేసి మనం 2 మంత్స్ వేసుకోవాలి, అది తప్పదు. ఎందుకంటే ఏదైనా వర్క్ చేసే వాళ్ళు బట్టే ఉంటుంది కదా, పనోళ్ళు వస్తేనే కదా ఏ వర్క్ అయినా. ఇప్పుడు కరెంటు వాళ్ళు ఉన్నారు, కరెంటు వాళ్ళు వస్తేనే కదా ఆ పని అయ్యేది, అట్లా అనమాట. అందుకనేసి నువ్వు ఎంతమంది పోయినా ఎవరు పోయినా కూడా సమాధానం అదే చెప్తున్నారనమాట. మనకి ఫస్ట్ వరకు అన్నారు కానీ నాకు తెలిసి సంక్రాంతి వరకు అనుకుంటున్నా. ఎందుకంటే మధ్య మధ్యలో మన హాలిడేస్ అని అవి ఇవి ఉంటాయి కదా. మళ్ళీ మొన్న అయితే చినుకులు పడ్డాయి, వాటి కోసం కూడా కొంచెం వర్క్ లేట్ అవుతుంది. అట్లా అనేసి ఇక సార్ వాళ్ళు కూడా తొందరగా ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారు. సార్ వాళ్ళు కూడా సండే కూడా వస్తున్నారండి. నేనైతే మొన్న సార్ వాళ్ళకి ఫోన్ చేస్తే సండే రోజు కూడా మా వర్క్ చేపిస్తూ కరెంట్ వర్క్ చేపిస్తూనే ఉన్నారు. ఇంకా కొందరైతే ఏంటంటే మన ట్యాంకులు నీట్గా చేసుకోవాలన్నమాట మనము ప్రతి ఒక్కరు. ఇప్పుడు మా ఫస్ట్ బ్లాక్ ఉంది, మా బ్లాక్ వాళ్ళు మేము చేయించుకోవాలి, అట్లా అన్ని బ్లాకుల వాళ్ళు చేయించుకోవాలి. ఇదైతే పెద్ద బ్లాక్ పెద్దది ఉంది కదా, అది వాటర్ది, అది చేసిందనమాట వీడియో. ఎందుకంటే మీకు చూపిస్తున్నా, అంత ఘోరంగా ఉంటుందన్నమాట లోపల. అవంతా మనము కడిగించుకొని లోపల బ్లీచింగ్ పౌడర్ అవన్నీ వేయించుకోవాలన్నమాట. కొన్ని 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 బ్లాకులు కూడా కడిగించుకుంటున్నారు. నేనైతే కడిగివ్వలేదండి, నాకు టైం లేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అందరు ఉంటే బాగుంటుంది అనేసి ఆలోచన నాకు ఉంది. అంటే అందులో 60 మంది ఒక బ్లాకుకి వచ్చి 60 కుటుంబాలు కదా, అట్లా అనేసి మా మా దాంట్లోనైతే 20 మంది 25 మంది ప్రతి ఒక్క బ్లాకులో అందరూ ఉంటలేరు కదా. అట్లా అనేసి నాకు అందరు వచ్చినాకనే చేపిద్దామన్న ఆలోచనతో నేను ఉండిపోయినా. ఎందుకంటే మళ్ళీ కొంచెం నేను కూడా కొంచెం బయట పని ఉందన్నమాట. అట్లా అనేసి నేను కొంచెం తీరట్లేదు నాకు వెళ్ళడానికి కూడా. మనోళ్ళు కూడా మన ఫస్ట్ బ్లాక్ వాళ్ళు కూడా అక్క చేయించుకుందాం అక్క మనం అనేసి అనేసి కూడా అంటున్నారు. నేను కూడా అంటూనే ఉన్నాను చేయించుకుందాం అనేసి, కానీ అందరు లేరు కదా అన్న ఆలోచన వస్తుంది, అందరు ఉంటే బాగుంటుంది అనేసి. మళ్ళా వాళ్ళు వచ్చాక మళ్ళీ తర్వాతకి పైసలు ఇద్దాం అక్క అది ఇది అనేసి అంటున్నారు. కానీ ఏమో నాకైతే మంచిగా అనిపించట్లేదు. అందరు వచ్చినాక చేయించుకొని ఎప్పటికప్పుడు బుక్ పట్టుకుని రాసేసుకొని అదంతా ఒకసారి ఇచ్చేస్తే అయిపోతుందని నా ప్లానింగ్. మరి చూద్దాము ఎట్లయితుందో. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి. ఎందుకంటే ఈ వీడియో నేను ఇప్పుడు కూడా పెట్టకపోదును. ఇక అందరూ ఫోన్లు చేస్తున్నారు, అక్క ఏమైంది అక్క ఇంకా అనేసి అడుగుతున్నారనమాట. అందుకనేసి ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నా. నేను వాస్తవానికి వెళ్ళలేదు అక్కడికి, అంటే మొన్న శనివారం అని చెప్పాను కదా, ఆ రోజు వెళ్ళినాక మళ్ళీ వెళ్ళలేదు మధ్యలో. కాకపోతే మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా వెళ్ళారనమాట. వెళ్ళి కూడా కనుక్కుంటే కరెంటు పని అయితే జరుగుతుంది. చూసారు కదా, కరెంటు పని కూడా అయితేనే ఉందండి. నేను కూడా సార్ వాళ్ళని అడిగితే కరెంటు పని అవుతుందమ్మా అనేసి అన్నారు. ప్రతి ఒక్క అందరి బ్లాక్లు అయినాకనే ఇస్తారని అనుకుంటున్నాను నేనైతే. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి. ప్రతి ఒక్క బ్లాక్ అయితే కడిగించుకోవాలి. అది ఫస్ట్ బ్లాక్ కాబట్టి మా వాళ్ళు అంటున్నారు ఏందక్క మనదే లేట్ అయిపోతుంది, అందరు చేపించుకుంటున్నారు కదా అనేసి. నాకు కూడా ఆ బాధ ఉంది. కాకపోతే ఏంటంటే అందరు వస్తే బాగుంటుందని నా ప్లానింగ్. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఉంటే అందరి ముంగట చేయించుకు అంటే అందరు ఉంటే మనం మనీ ఇస్తే తొందరగా అయిపోతాయి కదా, మళ్ళీ వాళ్ళు వచ్చేదాకా ఉండి మనం ముందు మనీ పెట్టాలి కదా, అట్లా అనేసి నేను వెనకకి వెళ్తున్నాను. అట్లా అందుకని ఆలోచిస్తున్నాను అనమాట నేనైతే. ఒకవేళ అందరం ఫస్ట్ బ్లాకేలో 60 మంది ఉంటే మీటింగ్లు కూడా పెట్టుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే సార్ వాళ్ళని అందరూ అడుగుతున్నారు కూడా, సార్ వాళ్ళు వద్దంటున్నారు. ఎందుకంటే వర్క్ జరుగుతుంది, డిస్టర్బెన్స్ వస్తుంది అని చెప్పేసి ఎవ్వరు కూడా మీటింగ్లు పెట్టొద్దు అనేసి కూడా అన్నారనమాట సార్ వాళ్ళు. అంటే వేరే వాళ్ళు అంటే నాకు తెలిసింది అట్లా అని చెప్తున్నా అనమాట. నేను కూడా పెడదాం అనుకున్నా, కానీ ఇక వద్దనేసరికి సార్ వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్పేసి నేను కూడా ఇక తగ్గిపోయినా. అంటే మనం కూడా ఎందుకులే ఇప్పుడు అనేసి ఆగిపోయినాం అనమాట. కానీ తొందరపడకండి, అన్నీ అయితేనే ఉన్నాయి. అంతకుముందేమో డ్రైనేజ్ ప్రాబ్లం చూసారు కదా, అదొకటి ఒక నెల రోజులు పట్టిందనమాట. ఒక వారం 10 రోజులు, 15 రోజుల దాకా పట్టుండొచ్చు. తర్వాతకి కరెంటు గురించి, కరెంటు వాళ్ళ గురించి కూడా చూసారు సార్ వాళ్ళు. వాళ్ళది కూడా కొంచెం 3-4 రోజులు కొంచెం వెయిట్ అయిపోయింది, అంటే లేట్ అయిపోయింది. అంటే వాళ్ళు కలవలేదు సార్ వాళ్ళకి. ఇక పనులు అంటే ఇక అంతే ఉంటుంది, వాళ్ళు వచ్చి వర్క్ చేస్తేనే కదా మనకి అయ్యే తొందరగా, అట్లా అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. వీడియో చివరి దాకా చూడండి, ఎందుకంటే నేను కూడా వెళ్దామని 2-3 సార్లు ట్రై చేసినా కానీ నాకు వాన పడితే నేను బయటికి అయితే రాను, నాకు ఎందుకు నచ్చదు అలా అనేసి ఇంట్లోనే ఉండిపోయినా. సరే అయితే మళ్ళీ వెళ్దాం అనుకుంటే కొన్ని ఇక పని మీద నేను వెళ్ళలేదండి. ఓకేనా? కానీ వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది నేను అనుకుంటున్నా కదా. ఫస్ట్ అన్నారు కదా సార్, చూద్దాం ఫస్ట్ వరకు ఇస్తారో లేదో మళ్ళీ వెళ్ళి కనుక్కొని మళ్ళీ ఒక వీడియో పెడతా నేను. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ కాకపోతే మళ్ళీ ఎప్పుడు ఇస్తారని మళ్ళీ అవంతా వీడియో మళ్ళీ నేనైతే దగ్గరుండి పెట్టిపిస్తా. కానీ ఇప్పుడు నాకు కొంచెం పని ఉండడం వల్ల నేను వెళ్ళలేకపోయినా, అయినా కూడా ఇక మామూలుగా ఇక అందరం కలిసి వెళ్తే అడగడానికి కూడా సార్ వాళ్ళు కూడా ఏం సమాధానం చెప్పట్లేరు. చూస్తూనే ఉన్నా కదమ్మా, ఇస్తాము, తొందరపడకండి, ఇన్ని రోజులు వెయిట్ చేసినాం కదా, ఒక నెల రోజులకి ఏం పర్వాలేదండి. మనం కూడా అర్థం చేసుకోవాలి కదా, గవర్నమెంట్ పని అంటేనే అట్లనే ఉంటుంది. కానీ నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. అందరు కూడా నాకు సపోర్ట్ ఇవ్వండి. మన ప్రతి ఒక్కటి ఏమైనా ఉంటే డబల్ బెడ్రూమ్ గురించి మనది జవహర్ నగర్ది మాత్రం కంపల్సరీ అప్డేట్ పెడతా నేను. కొంచెం కాకపోతే ఏంటంటే మీరు అడిగిన కొన్ని కొన్ని క్వశ్చన్స్కి నేను వెంటనే ఆన్సర్ ఇవ్వలేకపోతున్నా, ఎందుకంటే నేను కరెక్ట్ తెలుసుకున్నాకనే పెడతా అనమాట, లేకపోతే పెట్టను అలా అనమాట. ఎందుకంటే ప్రూఫ్స్ కూడా ఉండాలి నాకు, నేను ఉట్టిగా వాళ్ళు, ఎందుకంటే మీకు కూడా ఫేక్ లాగా అనిపిస్తుంది కదా, అట్లాంటివి ఉండొద్దని నా బాధ. అందుకనేసి ప్రతి ఒక్కటి కనుక్కున్నాక నీ వీడియో చూసినాకనే నేను పెడుతున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? కానీ నాకు సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా చాలా thanks. నాకు అట్లనే సపోర్ట్ ఇవ్వండి. మళ్ళీ మనది ఏది ఉన్నా సరే ఏముంది, ప్రతి ఒక్కటి కూడా నేను పెడతానండి డబల్ బెడ్రూమ్ది. కాకపోతే 2-3 రోజులు, ఒకరోజు వారం రోజులైనా కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకుని కానీ కంపల్సరీ నేనైతే వీడియో అయితే కంపల్సరీ పెడతానండి.
ఓకేనా ఫ్రెండ్స్? కానీ కరెంటు పని అయితే అవుతుంది. మాది ఫస్ట్ బ్లాక్ది అయితే కాలేదు. ఫోర్త్, ఫిఫ్త్, ఎయిత్, నెక్స్ట్ ఎవరిదో చెప్పలేము. కానీ పేర్లు కూడా ఏమో, ఎందుకంటే ఇక తెలిస్తే మంచిగా ఉండదు కదా, అట్లా అనేసి నేను కూడా ఏం పెట్టదలుచుకోలేదు. కానీ అన్ని బ్లాకులకి అయినాకనే ఇస్తారంట. ఒకవేళ సార్ వాళ్ళు ఫస్ట్ మరి చూద్దాము, ఫస్ట్ వరకు ఇస్తామన్నారు కదా, ఒకవేళ ఫస్ట్ తారీఖు అంటే, ఫస్ట్ తారీఖు అంటే ఇక మంచిగా అనిపించదు. ఇక సెకండ్కి కానీ థర్డ్కి కానీ వెళ్ళి సార్ వాళ్ళని అడుగుతాం. సార్ వాళ్ళు ఇంకేమైనా అప్డేట్ ఇస్తే నేను పెట్టేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఇన్ని రోజులు ఆగినాము, అందరికంటే ఎక్కువ తొందర నాకే ఉందండి. అంటే అందరికి ఉండొచ్చు, అందరికి అదే ప్రాబ్లము. కానీ నేను దగ్గరే ఉన్నా కదా, నాలాగానే రూమ్ తీసుకుని చాలామంది ఒక ఐదుగురు ఆరుగురు ఉండొచ్చండి పాపం. నాలాగా నేను కూడా ఎట్లా బాలాజీ నగర్కి వచ్చి రూమ్ రెంట్కుంటున్నానో, అంటే మనకు అనుకుంటున్నాము వారం రోజుల్లో అయిపోతుంది, 10 రోజుల్లో అయిపోతుంది అనుకుంటే అది నెలలు బట్టే అయితేనే ఉందండి ఇంకా వర్క్. చూద్దాం, మనమైతే ఇంట్లోకి వెళ్ళినాం, దీపాలు వెలిగించుకున్నాం, పూజలు చేసుకున్నాం. అదైతే సంతోషమే అనిపిస్తుంది నాకైతే. అందరికీ అదే కదా. అసలైతే ఇంట్లోకి మొన్నటిదాకా ఇంట్లో కూడా పోని వాళ్ళం, మంచిగా వెళ్ళి మంచిగా దేవుడికి పూజ చేసుకోవడం అదొక సంతోషమే అనిపించింది నాకైతే. మరి మీకు ఎలా ఉందో నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. ఏదైనా ఉన్నా కూడా నేను చెప్పేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? కానీ అందరు చాలామంది ఫోన్లు చేస్తున్నారండి, ఏమైంది అక్క అనేసి. చాలామందికి అదే బాధ, ఎప్పుడు వెళ్ళాలి అనేసి. ఎందుకంటే పూజలు కూడా చేయించుకున్నాం కదా, తొందరగా వెళ్ళాలని అందరికీ ఉంది. సార్ వాళ్ళు కూడా అదే, నేను కూడా అసలు వెళ్ళినప్పట్లో అదే క్వశ్చన్ అడిగితే ఎప్పుడు సార్ అనేసి అంటే, సార్ వాళ్ళు ఎందుకమ్మా నేను కూడా ట్రై చూస్తూనే ఉన్నావు కదా, మేము కూడా ఎట్లా ట్రై చేస్తున్నాము అనేసి అంటే నాకు కూడా బాధ అనిపించింది. ఎందుకంటే సార్ వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ పెడుతున్నారు, సండే రోజు కూడా వస్తున్నారంటే అర్థం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేయండి.